నిమిత్తము అంటే Christ నిమిత్తము ఏది వదిలిపెట్టేసుకున్నా పరలోకంలో దానికి రెట్టింపుగా ఘనత నా దేవుడిస్తాడు. మీరు తోటి సేవకుని నిమిత్తమై వదిలిపెడతానంటున్నారు. ఇది వాక్యానుసారమా అని ప్రశ్నిస్తున్నాను. మీరు విడిచిపెట్టాల్సింది ప్రభు కోసం కదా. దేవుడు నిన్ను పిలిచి నిన్ను ఏర్పాటు చేసుకుని సేవ కోసం పిలిస్తే ఇంత అద్భుతమైన సేవ చేస్తున్నావు, అనేకమైన ఆత్మను రక్షించిన నీవు ఈరోజు ఒక సేవకుని గద్దించాల్సింది పోయి, పర్సనల్గా గద్దించాల్సింది పోయి బహిరంగంగా సవాల్ చేస్తావా? నువ్వు రాజకీయ పార్టీ నడుపుతున్నావా లేదా దేవుడి సేవకుడిగా సమాజానికి ఉన్నావా? సహోదరులు విజయ్ కుమార్ రెడ్డి గారు చాలా అద్భుతమైన ప్రసంగాలు చేస్తారు. మీరు అన్యులతో డిబేట్లు చేసినప్పుడు చాలా అత్యద్భుతంగా డిబేట్లు చేశారు. నా దేవుని నామం కనపరచబడింది. ఆ విషయంలో నేను చాలా అప్రిషియేట్ చేయాలి. సో ఎన్నో ప్రసంగాలు విన్నాము. మీ వాక్చాతుర్యము, మీ యొక్క బైబిల్ మీద ఉన్న పఠనము, మీకున్న జ్ఞానాన్ని బట్టి నేను ఎంతో సంతోషపడుతున్నాను. వరాన్ని నీవు పల్లెటూరు ప్రాంతంలో వాడబడితే తప్పేంటి? ఆత్మ ఎక్కడ రక్షించబడితే నీ దగ్గరికి వచ్చేదంతా వేరే సంఘాలకు వెళ్ళే వాళ్ళే, Christ ను తెలుసుకున్న వాళ్ళే. నూతన ఆత్మలు, ఒక ఆత్మ పుట్టుట దేవుడికి ఎంతో ఇష్టం అండి. ఒక ఆత్మ రక్షించబడితే కోటాను కోట్ల దూతలు సంతోషపడతాయట. నా దేవుడు పరలోకంలో ఆనందపడతాడట. ఒక ఆత్మ రక్షించడానికి ప్రయాసపడండి. మీకున్న కృపా కృపావరాల్ని మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి క్రూసైడ్స్ పెట్టండి, మీటింగ్స్ పెట్టండి, అన్యుల్ని రక్షించండి. కానీ ఎక్కడైతే సంఘాలు ఉన్నాయో, ఏ ప్రాంతంలో అయితే మనకు పాపులారిటీ వస్తుందో, ఎక్కడికి వెళ్తే మనం ఎస్టాబ్లిష్ అవుతామో, ఎక్కడైతే మనకు ధనం వస్తుందో, ఆ ఉద్దేశంగా మీరు మీటింగ్స్ పెట్టారంటే దేవుడి దృష్టిలో మీరు చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నారని గ్రహించాలి. హలో అండి, ప్రైజ్ the lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ షాలోమ్. ప్రియులరా, యూట్యూబ్ ఛానల్లో వైరల్ అవుతున్నటువంటి కొన్ని వీడియోస్ ఉన్నాయి. క్రైస్తవ సమాజంలో కొంచెం ఇబ్బందికరంగా మారుతున్నటువంటి వీడియోస్ ఉన్నాయి. అవి అందరికీ తెలుసు. పాస్టర్ అమ్మతేజ గారు, అలాగే పాస్టర్ విజయ్ కుమార్ గారు, ఈ సోదరుల గురించి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని ఈ విధంగా నేను ముందుకు వచ్చాను. వారికి చెప్పేంత గొప్ప వాళ్ళము కాదు, కానీ దేవుడు లేఖనం ఏమి మాట్లాడుతుందో ఆ విషయాన్ని కొన్ని మీకు చెప్పాలని ఆశతో వచ్చాను. ప్రాముఖ్యంగా పాస్టర్ విజయ్ కుమార్ గారు, మీతో కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. అవేంటంటే, మీరు అమ్మతేజ గారి గురించి కొన్ని మాటలు చెప్పారు. నిజంగా మీరు అద్భుతాలు చేస్తుంటే మీరు రండి, వేదికను పంచుకుందాము, నా కళ్ళెదురుగా మీరు చేస్తే నేను దేనికైనా సిద్ధము అని. ఇంకొక మాట కూడా అన్నారు మీరు, నేను మీరు కనుక అద్భుతాలు చేస్తే నా పరిచయను విడిచిపెట్టి మీతో నేను ఉంటాను, నీకంటే ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్న నా యూట్యూబ్ ఛానల్ కూడా మీకు ఇస్తాను.
బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. ఆరు లక్షల పన్నెండు వేల మంది ఉన్న నా యూట్యూబ్ ఛానల్, నీకు చాలా తక్కువ మంది ఉన్నారు కదా, నీకంటే డబల్ డబల్ ఉన్నారు కదా నాకు, ఆ ఛానల్ని నీకు గిఫ్ట్గా ఇస్తానని విజయప్రసాద్ ఫౌండేషన్ పేరు తీసేసుకుని అమ్మ తేజ మినిస్ట్రీస్ అని పెట్టుకుని వాళ్ళందరికీ నువ్వే సత్యం చెప్పు, నేను ఇక సేవ మానేస్తాను, నీతో పాటే ఉంటారు, నీకు ఒక బాడీ గార్డ్లా ఉంటాను. చాలా ఇంతకంటే బంపర్ ఆఫర్ ఎవడెవడు నీకు, నీ మీద ఏ కూడా వాళ్ళనేమను, నువ్వు అద్భుతం చెయ్యి, నిన్ను మొత్తం నిన్ను తిప్పుతూ నీకు ఎలా కావాలంటే అలా సపోర్ట్ చేస్తూ, నేనే కాదు, మా సంఘస్థులే కాదు, మా విశ్వాసులే కాదు, ఫుల్ సపోర్ట్ నీకు, చూసుకో. నీకు ఎంతకంటే మంచి ఆ సలహా ఎవడెవడు.
నా సేవను వదిలిపెట్టేసి మీతో నేను మీ కింద పని చేస్తాను అని చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే బ్రదర్, మీకు చిన్న మాట చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు నిన్ను పిలుచుకున్నాడు సేవ కోసం. ఒక సేవకుని కోసము నీ సేవను త్యాగం చేసుకోమని బైబిల్ ఎక్కడ లేదు. సో దేవుడికి విరుద్ధమైన మాటలు మాట్లాడుతూ పరిశుద్ధాత్మ దుఃఖపరచడం అది మంచిది కాదు, ఒక సేవకుడి లక్షణం కూడా కాదు. కాబట్టి సహోదర ప్రేమతో నీవు తనలో ఉన్న లోపాలుంటే చెప్పాలి, కానీ దేవుడు నీకు ఇచ్చినటువంటి పరిచర్యను వదిలిపెట్టేసి తనతో నేను పనిలో ఉంటాను, నీతో నీ కింద పని చేస్తాను అని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇవ్వడము ఒక క్రైస్తవ సేవకుడి లక్షణం కాదు. ఎవరు చేస్తారో తెలుసా ఈ మాటలు? పొలిటికల్ లీడర్స్ ఒకరి మీద ఒకరికి పడి పడక, నేను రాజకీయాల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానని, నువ్వు గెలిస్తే నీ అంతు చూస్తానని, లేదంటే తోటి యూట్యూబర్స్ కొంతమంది బెట్టింగ్స్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటుంటారు. మనము సోషల్ మీడియాకి వచ్చింది ఈ విధంగా పాపులరైజేషన్ పొందుకోవడానికి కాదండి. నా తండ్రి నామము ఎందు నిమిత్తమైన నా తండ్రి నామము మహిమపరచబడాలని మనం దేవుని గనపరచడానికి సో ఫిజికల్గా ఇట్లా ఆన్లైన్లో కూడా మనము దేవుని గనపరిచే వరమే. అంతేగాని ఒకరిని బట్టి ఒకరు దూషించుకొని దేవుడిని అవమానపరచొద్దు. ఎందుకు అవమానపరచొద్దు అంటున్నానంటే, సహోదరులు విజయ్ కుమార్ రెడ్డి గారు చాలా అద్భుతమైన ప్రసంగాలు చేస్తారు. మీరు అన్యులతో డిబేట్లు చేసినప్పుడు చాలా అత్యద్భుతంగా డిబేట్లు చేశారు. నా దేవుని నామం గనపరచబడింది. ఆ విషయంలో నేను చాలా అప్రిషియేట్ చేయాలి. సో ఎన్నో ప్రసంగాలు విన్నాము. మీ వాక్చాతుర్యము, మీ యొక్క బైబిల్ మీద ఉన్న పఠనము, మీకున్న జ్ఞానాన్ని బట్టి నేను ఎంతో సంతోషపడుతున్నాను. అదేవిధంగా సహోదరులు అమ్మతేజ గారు కూడా వారు దేవునిలో వాడబడుతున్నారు. వాళ్ళకు ఒక తలంత ఇచ్చాడండి దేవుడు. దేవుడు ఒక్కొక్కరికి ఒక తలంత ఇస్తాడు. వారికి ఇచ్చినటువంటి తలాంతుని బట్టి వారు వాడబడుతుంటే అన్యాయంగా మాట్లాడడం తప్పు. అయితే బైబిల్లో కొన్ని మాటలు ఉన్నాయి, ఒకసారి మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో యోహాను రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు ఈ విధంగా ఉన్నాయి. చదువుతా వినండి. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు, కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు. ఆయన మీ మీతో కూడా నివసించును, మీలో ఉండును, మిమ్మును అనాథలుగా విడవడు. మీ యొద్దకు వచ్చును. కొంతకాలమైన తర్వాత లోకము నిన్ను మరి ఎన్నడూనూ చూడదు. అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క సేవకునితో ఉంటాడు. అనాథలుగా వదిలిపెట్టే దేవుడు కాదు మన దేవుడు. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలి. బైబిల్ పూర్తిగా తెలిసిన మీరే ఒకరి మీద ఒకరు దూషణలు చేసుకుంటే నిజంగా అన్యులకి ఎంత చులకనైపోతామండి.
ఇప్పటికే చాలా డినామినేషన్లు వచ్చాయి. Christ ను అనేక రకాలుగా మనము బాధ పెడుతున్నాము. అంత మాత్రమే కాదు, దేవుని నామాన్ని గనపరిచే మీలాంటి సేవకులు కూడా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ మీరు చేస్తున్నది తప్పని, మీరు చేస్తున్నది రైట్ అని మీకు మీరుగా చాలా విధాలుగా ఈ విధంగా సోషల్ మీడియాలో మాట్లాడుకోవడం వల్ల ఒక ఆత్మను రక్షించబడుతుందా? లేకపోతే రక్షణలోకి రావాలనుకున్న వారికి మీరే ఆటంకంగా మారుతున్నారేమో ఒకసారి గమనించండి. దయచేసి మీకు చెప్పేంత అనుభవం నాకు లేదు, కానీ పరిశుద్ధ గ్రంథాన్ని దీటి మీరి మీరు చేస్తున్నటువంటి పనులు సోషల్ మీడియాలో మేము చూసాం కాబట్టి ఒక క్రైస్తవ కుమారుడిగా, ఒక సేవకుడిగా నేను గద్దించాలనుకున్నాను, చెప్పాలనుకుంటున్నాను, చెప్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అనాథలుగా వదిలిపెట్టనని బైబిల్ గ్రంథంలో చక్కగా మనతో మాట్లాడుతున్నాడు. సో ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరితో ఉన్నాడు? విజయప్రసాద్ రెడ్డి గారితో ఉన్నాడా? పాస్టర్ అమ్మతేజ గారితో ఉన్నాడా? ఈ కన్ఫ్యూజన్ ఎవరు కలిగిస్తున్నారు? ఇంకొక మాట మీకు చదివి వినిపిస్తాను చూడండి. మార్కు సువార్త పదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. ప్రియులారా ఒకసారి చూడండి. అందుకు యేసు ఇట్లనెను, నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్కజనులనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూమినైనను విడిచినవాడు ఇప్పుడు హేమందు హింసతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్కచెల్లెళ్లను తల్లులను పిల్లలను భూములను రాబో లోకమునకు నిత్య జీవమును పొందు పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. సోదరులకి, విజయప్రసాద్ రెడ్డి గారికి నా విన్నపం, నా నిమిత్తము అంటే Christ నిమిత్తము ఏది వదిలిపెట్టేసుకున్నా పరలోకంలో దానికి రెట్టింపుగా ఘనత నా దేవుడిస్తాడు. మీరు తోటి సేవకుని నిమిత్తమై వదిలిపెడతానంటున్నారు, ఇది వాక్యానుసారమా అని ప్రశ్నిస్తున్నాను. మీరు విడిచిపెట్టాల్సింది ప్రభు కోసం కదా. దేవుడు నిన్ను పిలిచి నిన్ను ఏర్పాటు చేసుకుని సేవ కోసం పిలిస్తే ఎంత అద్భుతమైన సేవ చేస్తున్నావు, అనేకమైన ఆత్మను రక్షించిన నీవు ఈరోజు ఒక్క సేవకుని గద్దించాల్సింది పోయి, పర్సనల్గా గద్దించాల్సింది పోయి బహిరంగంగా సవాల్ చేస్తావా? నువ్వు రాజకీయ పార్టీ నడుపుతున్నావా లేదా దేవుడి సేవకుడిగా సమాజానికి ఉన్నావా? మనం విడిచిపెట్టుకోవాల్సింది ప్రభు కోసము. ఎవరిని అన్నదమ్ములనైనా అక్కచెల్లెలైనా తల్లిదండ్రులనైనా ఆస్తులైనా ఏది విడిచిపెట్టుకున్నా ప్రభు నిమిత్తమై విడిచిపెట్టుకుంటే అది పరలోక రాజ్యంలో మనకి ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరి మీరు తోటి సేవకుని కోసము ఒకవేళ తను చేస్తున్నది తప్పే అయితే శిక్షించడానికి ప్రభు ఉన్నాడు. గద్దించండి, వీలైతే ప్రేమతో, సహోదర ప్రేమతో చెప్పండి. మనమందరము బిడలమే కదా, ఆయన రక్తంలో కడగబడిన వారమే కదా. నేరుగా వారితో కలవండి, వారితో సంభాషించండి. ఇది వాక్యానికి విరుద్ధమైనది, దేవుడు ఇందును అంగీకరించడు అని దేవుని మాటలు వారికి అర్థమయ్యే రీతిగా మాట్లాడండి. అంతేగాని నా యూట్యూబ్ ఛానల్ మీకు ఇస్తాను, నా సేవ అంతా వదిలిపెట్టేసుకొని మీతో నేను ఊడిగం చేస్తాను, మీ కింద పనివాడిగా ఉంటాను, అది దేవుడికి వ్యతిరేకమైనది. సహోదరులు గ్రహించాలి. ఇంకొక మాట నేను చదివి వినిపిస్తాను. మొదటి కొరింథీయులు పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి, గుర్తుపెట్టుకోండి, ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుచున్నది. ఏలయనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధి వాక్యమును, మరి ఒకనికి ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకనికి ఆత్మ వలనే స్వస్థ స్వస్థపరచు వరమును, మరి ఒకనికి అద్భుతములు చేయు వరమును, మరి ఒకనికి ప్రవచన వరము, మరి ఒకనికి ఆత్మ వివేచన వరము, మరి ఒకనికి నానా విధముల భాషలను, మరి ఒకనికి భాషలు భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహించబడి ఉన్నది. Praise the lord. సోదరులారా, చూశారు కదా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండి ఒక్కొక్కరికి ఒక ఆత్మనిస్తాడండి. ఒకరికి వాక్యము చక్కగా చెప్పగలుగుతారు విజయప్రసాద్ రెడ్డి లాగా, ఒకరు ప్రవచిస్తారు అమ్మతేజలాగా, స్వస్థపరుస్తారు ప్రవీణయ్య గారి లాగా. ఇలాగా ఒక్కొక్క సేవకుల్లో పరిశుద్ధాత్మ కార్యాలు జరిగిస్తున్నాడు. ఒకరు కరెక్ట్, ఒకరు తప్పు అనడానికి లేదు. దయచేసి మిమ్మల్ని బట్టి నా నామము, నా తండ్రి నామము అవమానపరచబడదు, పడ పడకూడదు. దయచేసి ప్రియులరా, ఇది ప్రేమతో మీకు హెచ్చరికగా తీసుకోండి. ఇది దేవుని చిత్తమైన సేవ కాదు. అందరినీ కూడా ప్రభు వాడుకుంటున్నాడు. ఎవరమైనా ఆయన నామాన్ని కనపరచాల్సిన వారమే. ఇక్కడ నీ గొప్పల కోసమో లేకపోతే ఇంకోవారి గొప్పల కోసమో చేసేది అది పరిచర్య అనబడదు, స్వార్థము. ఇక్కడ ప్రభు అంటున్నాడు, పరిశుద్ధాత్మదేవుడు అంటున్నాడు, మిమ్మల్ని నేను అనాథలుగా విడిచిపెట్టను, మీకు ఆదరణకర్తని పంపిస్తాను అని. కొరింథీ పత్రికలో ఏమంటున్నాడట, మీకు పరిశుద్ధాత్మ వరములు, ఒకరికి వాక్యము చెప్పే వరము, ఒకరికి ప్రవచించే వరము, ఒకరికి భాషల వరము, ఒకరికి స్వస్థపరిచే వరము, ఒక్కొక్క రకమైన వరాలు తన దాసులకు ఇచ్చేసి వారి ద్వారా తన సంఘాన్ని కట్టుకుంటున్నాడు. ఇక్కడ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది కాదు. మీరు ఈ విధంగా సోషల్ మీడియాలో ఎందుకు ఇందు నిమిత్తమే కదా నా నామము అన్య జనుల ఎదుట అవమానపరచబడినట్లయితుంది. దేవుడు దుఃఖపడేది సో మనల్ని బట్టే. సోదరులరా, ఒకవేళ ఏ సహోదరుడైనా తప్పు చేసినట్లయితే నేరుగా మీరు గద్దించండి, తప్పేం లేదు. వారి ఫోన్ నెంబర్ తీసుకోండి, లేదా వారిని నేరుగా వెళ్ళి కలవండి. అది బాధ్యత, ప్రభు పని. దేవుడికి అవమానం వచ్చేది ఏది చేయకూడదు. మనము ఒకరినొకరు హెచ్చరించుకొని దేవుడి నామాన్ని గనపరిచే విషయంలో ముందుండాలి. సో అమ్మతేజ గారికి ఒక విన్నపము, అయ్యా మీరు చాలా అద్భుతమైన సేవ చేస్తున్నారు, చాలా సంతోషం, రోషం కలిగి దేవుని గనపరుస్తున్నారు. కానీ మీకు ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనం ఆరో వచనంలో ఒక మాట ఉంది. యేసు ప్రభు వారు కూడా మరి గలీలియా, బేతిలియా అనే ప్రాంతాలలో, ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రాంతాల్లో, పల్లెటూరు ప్రాంతాల్లో తిరుగుతూ దేవుని సేవ చేస్తూ, రోగుల్ని స్వస్థపరుస్తూ, బీదల్ని ముట్టుతూ తాకుతూ, వారికి వాక్యం బోధిస్తూ వారిని స్వస్థపరుస్తూ నడుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు ఏ పట్టణంలో కూడా ఆయన ఇలాగన చేయలేదండి. నీకున్నటువంటి వరాన్ని నీవు పల్లెటూరు ప్రాంతంలో వాడబడితే తప్పేంటి? ఆత్మలు ఎక్కడ రక్షించబడతాయి? నీ దగ్గరికి వచ్చేదంతా వేరే సంఘాలకు వెళ్ళే వాళ్ళే, christ ను తెలుసుకున్న వాళ్ళే.
నూతన ఆత్మలు, ఒక ఆత్మ పుట్టుట దేవుడికి ఎంతో ఇష్టం అండి. ఒక ఆత్మ రక్షించబడితే కోటాను కోట్ల దూతలు సంతోషపడతాయట. నా దేవుడు పరలోకంలో ఆనందపడతాడట. ఒక ఆత్మ రక్షించడానికి ప్రయాసపడండి. మీకున్న కృప కృపావరాల్ని మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి క్రూసైడ్స్ పెట్టండి, మీటింగ్స్ పెట్టండి, అన్యుల్ని రక్షించండి. కానీ ఎక్కడైతే సంఘాలు ఉన్నాయో, ఏ ప్రాంతంలో అయితే మనకు పాపులారిటీ వస్తుందో, ఎక్కడికి వెళ్తే మనము ఎస్టాబ్లిష్ అవుతామో, ఎక్కడైతే మనకు ధనం వస్తుందో, ఆ ఉద్దేశంగా మీరు మీటింగ్స్ పెట్టారంటే దేవుడి దృష్టిలో మీరు చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నారని గ్రహించాలి. మీరు చేస్తున్నట్టు సేవ వాక్యానుసారమైనదే, సంతోషమే. కానీ నా యేసు ప్రభు కూడా పల్లెటూరులో తిరుగుతూ, కాలినడకన తిరుగుతూ దేవుని సువార్త ప్రకటిస్తున్నాడు. కానీ మీరు పట్టణంలో తిరుగుతూ, సంఘాలున్న చోటుకు వెళ్ళి క్రూసైడ్స్ పెడుతూ, మీటింగ్స్ పెడుతూ, పెద్ద పెద్ద భవనాలు అద్దెకు తీసుకుని అక్కడ మరి చక్కగా పెడుతున్నారు, సంతోషమే. కానీ దానికి మించి మీ చుట్టుపక్కల ఉన్న పల్లెటూరులో కూడా మీరు దేవుడిని మహింపరచండి, పరిచర్య చేయండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని గొప్పగా వాడుకుంటాడు. ఆ చివరిగా విజయప్రసాద్ రెడ్డి అన్న గారు ఒక మాట, స్వస్థతలు లేవు అనడానికి లేదు సోదర. ఆ మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో నమ్ముట నీవలనైతే నమ్మిన వానికి సమస్తం సాధ్యమన్నాడు. ఎందుకు? యేసు ప్రభు దగ్గరికి దయ్యం పట్టినవాడు, మూగ దయ్యం పట్టిన ఒక వాడిని తీసుకొచ్చినప్పుడు మరి యేసు ప్రభు దగ్గరికి శిష్యుల దగ్గరికి మొదటిగా తీసుకొస్తే ఆ శిష్యులు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోతే మరి తన తండ్రి గారు యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి, అయ్యా నీ వలనైతే నా కుమారుడికి పట్టినటువంటి దయ్యాన్ని వెళ్ళగొట్టండి అని యేసు ప్రభుని ప్రాధేయపడతాడు. అప్పుడు యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? ఎన్ని రోజులు మీతో ఉంటాను నేను, ఎన్ని రోజులు మీతో ఉంటాను, నమ్మకం లేని మూర్ఖపు తరంలారా అని ప్రభు బాధపడతాడు. ఎందుకు తెలుసా? నేను ఉన్న రోజులు నేను స్వస్థపరుస్తాను, కానీ స్వస్థపరచగలిగింది మీరే కదా. దేవుని అభిషేకం పొందుకొని నా నామం పేరిట కదా మీరు స్వస్థపరచాల్సింది, మీరే కదా నెక్స్ట్ మీరు ఉండాల్సింది అని దేవుడు దుఃఖపడతాడండి. ఆ అధ్యాయం అంతా చదివితే అర్థమవుతుంది మీకు. కాబట్టి ఆ వెంటనే ఆ రోగానికి ఆ బాలుడికి ప్రార్థన చేయగానే వాడు సొమ్మసిల్లి నురుగ కక్కుకొని కింద పడిపోయాడట. విజయప్రసాద్ రెడ్డి అన్న, మీరు అన్నారు మన యేసు ప్రభు కింద పడేసే దేవుడు కాదు, నిలబెట్టే దేవుడు అని. కాదు, వాక్యం చెప్తుందంటే వాడు సచ్చిన శవం వలె పడిపోయాడు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు లేపారు, వానిలో ఉన్న దురాత్మ అనేది పడిపోయింది. స్వస్థతలు అంటే ఇట్లా ముట్టుకొని తాకడం ఏంటి, కింద పడేయడం ఏంటి? నో, యేసు ప్రభు చేశాడు ఆ రోజుల్లో. చదవండి మార్కు సువార్త ఆరో అధ్యాయంలో చక్కగా రాయబడి ఉంది. కాబట్టి స్వస్థతలు లేవడానికి లేదు, ప్రవచనాలు లేవడానికి లేదు. అవి నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండేవి. నా ప్రభు ఎప్పుడైనా చేస్తాడు, నా తండ్రికి అన్ని సాధ్యమే. కానీ మనలో బలహీనతలు పెట్టుకొని, మనలో లోపాలు పెట్టుకొని, వేరే వాళ్ళకు ఒక వరం ఉందని నాకు లేదని ఒకరి మీద ఈర్ష్యపడడం అది మంచిది కాదు.
ఒక తోటి సహోదరుడు ఒక వరం కలిగి వాడబడుతున్నప్పుడు మనం సంతోషపడాలి. ఒక అన్య కుటుంబం, ఒక అన్యుడికి సువార్త చెప్పడానికి ఎంతో ప్రయాసపడతాం కదా. ఒక అన్యుడు రక్షించబడితే ఎంతో సంతోషపడతాం కదా. మరి రక్షించబడి ఎంతో అద్భుతమైన సాక్ష్యాన్ని సంపాదించుకొని దేవుడి కోసం నిలబడి సేవ చేస్తున్నటువంటి తోటి సేవకుని ఎందుకు ప్రేమించలేకపోతున్నాం? లోపం ఎక్కడో లేదు, మన దగ్గరే ఉంది. కాబట్టి సోదరులరా, మనము ఈ విధంగా నలుగురికి చాలా హీనంగా పడిపోవడము దేవుడికి ఇష్టం లేదు. జ్ఞానవంతులని నేను నమ్ముతున్నాను. మంచి జ్ఞానం కలిగి ఆలోచించండి. దేవుడికి మహిమ వచ్చే విధంగా మీరు సేవ చేస్తారని నమ్ముతూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord.